కిందటి వీడియో ద్వారా జగన్నాథస్వామి మందిరంలో రాత్రిపూట ఎందుకు నిద్రించకూడదో తెలుసుకున్నాం. ఈ వీడియో ద్వారా జగన్నాథుని రథయాత్రను ఎందుకు జరుపుతారు, దీని వెనుక కారణం ఏంటి, పురాణాలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. ప్రతి ఏటా ఆషాఢ మాసం శుక్లపక్షం రెండవ రోజు రథయాత్రను ఘనంగా జరుపుతారు. జగన్నాథుడితో పాటుగా సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర కలిసి రథాలపై పర్యటిస్తారు. ఈ అద్భుతమైన రథయాత్రను వీక్షించడానికి భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఈ రథయాత్రను చూసినట్లయితే 1000 యాగాలు చేసినంత పుణ్యం దక్కుతుందని అక్కడి వారు చెప్తూ ఉంటారు. నిజానికి పూరిలోనే నిర్వహించే రథయాత్రను గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒరిస్సాలో ఉన్న పూరి జగన్నాథుని ఆలయం ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందింది కాబట్టి దేశ విదేశాల నుంచి భక్తులు వచ్చి జగన్నాథ రథయాత్రలో పాల్గొంటారు. ప్రతి ఏటా ఆషాఢ మాసం శుక్లపక్షం రెండవ రోజు రథయాత్రను ఘనంగా జరుపుతారు. జగన్నాథుడితో పాటుగా సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర కలిసి రథాలపై పర్యటిస్తారు. ఇదంతా పక్కన పెడితే అసలు రథయాత్రను ఎందుకు జరుపుతారు? అయితే జగన్నాథుని రథయాత్ర వెనుక ఉన్న పురాణ కథలకు సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రథయాత్రను ఎందుకు జరుపుతారు అన్న విషయానికి వచ్చినట్లయితే పురాణాల ప్రకారం ఒక కథనం అయితే ఉంది. పూర్వం సుభద్రాదేవి నగరాన్నంతా చూడాలని అనుకుంటుంది. సుభద్రాదేవి కోరిక మేరకు జగన్నాథుడు, బలరాముడు సుభద్రతో కలిసి రథంపై కూర్చుని పర్యటన మొదలు పెడతారు. ఆ రథయాత్రలో జగన్నాథుని అత్త గుండీచాదేవి దగ్గరకు వెళ్ళి 7 రోజులు అత్త దగ్గర విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. శ్రీకృష్ణుడు చేసిన ఈ యాత్రే జగన్నాథ రథయాత్ర అని అంటారు. అలా ఈ రథయాత్ర అప్పటి నుంచి ఆచారంగా మారిందని అంటారు. అయితే ఈ రథయాత్రకు సంబంధించి మరొక కథనం కూడా ఉంది. అదేంటంటే వేదవ్యాసుడు శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, కృష్ణ, నీ భక్తులకు దర్శనం ఇవ్వు అని ప్రార్థిస్తాడు. దీనికి సమాధానంగా జగన్నాథుడు రథయాత్రను నిర్వహిస్తాడు. అంతేకాకుండా రథయాత్ర అంటే జగన్నాథుణ్ణి చూసి తన భక్తులు ఆనందించడానికి ఇది ఒక మార్గమని కూడా అంటారు. ఇలా ఇంకొక కథనం ప్రకారం ఆనాటి నుంచి ఇలా రథయాత్ర నిర్వహిస్తున్నారని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇంకొక పురాణం ప్రకారం చూసినట్లయితే కృష్ణుని భార్యలు రాసలీల కథలను చెప్పమని బలరాముడు తల్లి రోహిణిని అడగగా అప్పుడు రోహిణి శ్రీకృష్ణుడితో సుభద్ర ఈ కథలను వినకూడదు కాబట్టి అందువల్ల కృష్ణుడు తన సోదరుడు బలరాముడు సుభద్రను తీసుకుని రథయాత్రకు వెళ్లడం జరుగుతుంది. ఇలా రథం మీద వెళ్తున్న వాళ్ళ ముగ్గురిని చూసి నారదుడు సంతోషిస్తాడు. అప్పుడు నారదుడు శ్రీకృష్ణుడితో భక్తులకు ప్రతి ఏటా మీ ముగ్గురు ఇలానే దర్శనం ఇవ్వాలని శ్రీకృష్ణుడితో నారదుడు చెప్తాడు. ఈ అభ్యర్థనకు కృష్ణుడు ఒప్పుకుంటాడు. అందుకే అప్పటి నుంచి రథయాత్రను నిర్వహిస్తున్నారని కూడా చెప్తారు. ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేం. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. మీరు మన పురాణాలు ఏం చెప్తున్నాయో తెలుసుకోవాలి కాబట్టి మేము ఈ కథను మీ ముందుంచడం జరిగింది. ఏమైనా తప్పులు ఉంటే మమ్మల్ని క్షమిస్తున్నారని ఆశిస్తున్నాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని టచ్ చేయండి.